సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో సీతమ్మ సారె సమర్పణ పోస్టర్ను ఆవిష్కరించిన దత్తపీఠం ఉత్తరాధికారి దత్త విజయానంద తీర్థస్వామి. రామాయణ కథానాయకి అయనిజ భూమాత పుత్రిక మహాసాధ్వి శ్రీరాముని పట్టమహిషి అయిన సీతాదేవి గురించి తలుచుకోవడం పుణ్యమని, ముఖ్యంగా 500 సంవత్సరాల తర్వాత అయోధ్య శ్రీరాముని ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతి వ్యక్తి హిందువుగా పుట్టడం గర్వించదగ్గ విషయమని
దత్తపీఠం ఉత్తరాధికారి
దత్త విజయానంద తీర్థ స్వామి అన్నారు. ఈ రోజు ఉదయం త్రిపురస్కర మహోత్సవంను ముగించుకుని తిరిగి మైసూరు వెళ్లేటప్పుడు స్థానిక దత్త మందిరంలో సాయి ట్రస్ట్ సభ్యులను ఆయన ఆశీర్వదించారు. సీతమ్మ వారి జన్మ సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరంను పురస్కరించుకొని 60 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే జన్మ సంవత్సరం సందర్భంగా సీతమ్మ వారి సారె సమర్పణ కార్యక్రమం పోస్టర్ను స్వామీజీ ఆవిష్కరించారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సాయి ట్రస్ట్ ను స్వామీజీ అభినందించారు. ప్రతి మనిషి జీవితంలో ఇది ఒక అద్భుత అవకాశమని అందరూ పాల్గొనాలని, ఇటువంటి కార్యక్రమం వలన రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని, అమ్మవారు ప్రతి ఇంట ఆడబిడ్డగా భావించి ప్రతి ఒక్కరూ సారె సమర్పించాలని స్వామీజీ ఆదేశించారు.
60 సంవత్సరాలకు ఒకసారి వచ్చే జన్మ సంవత్సరం అంటే రేపు క్రోధి సంవత్సరం. మంచిది మంచిది. జై గురుదత్త,
జై గురుదత్త, శ్రీ గురుదత్త,
జై బలో శ్రీ సీతారామచంద్ర ప్రభుకి. చూడండి, మంచి కార్యక్రమం. రామాయణానికి సీతాయాశ్చరితం మహత్ అని పేరు. సీతాచరితం అని కూడా వాల్మీకి మహర్షి దానికి నామకరణం చేశారు. అంటే దాదాపు సీతాయణం అని కూడా చెప్పవచ్చు రామాయణాన్ని. సీతామ్మవారి ప్రయాణం కూడా కదా. సీతారాములు ఇద్దరూ ప్రయాణం చేశారు లక్ష్మణ స్వామితో పాటుగా. సీతా అమ్మవారు అంటే సీతా మహాలక్ష్మి, అయోనిజ. ఆమె ఏదో సామాన్య మానవుల్లాగా పుట్టింది కాదా, మహాలక్ష్మి. ఆ అమ్మవారు ఇక్కడ ఈ భూమిలోకి వచ్చి జనక మహారాజుకి దొరికిన సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సరము అని ఒక ప్రచారం, అందరూ కూడా అట్లా నమ్మకం. ఆ నమ్మకంతో ఇప్పుడు విశేషంగా 60 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి జన్మ సంవత్సరం. చాలా మంచిది.
ఈ కార్యక్రమంలో జ్ఞానసాగర దత్తపీఠం ట్రస్ట్ శర్మగోపాల్ గారు, తిరుపాల్ రెడ్డి గారు, దత్తభక్తులు సాయి ట్రస్ట్ అధ్యక్షుడు విజయ సాయి కుమార్ గారు, నారాయణ గారు, రాఘవేంద్ర గారు తదితరులు పాల్గొన్నారు.